AndhraPradesh వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు మంగళవారం చెవిలో పూలతో నిరసన వ్యక్తం చేశారు. శ్యామలానగర్లోని సహకార కమిషనర్ కార్యాలయం వద్ద వంటావార్పు నిరసనలో భాగంగా బాపట్ల, కడప జిల్లా ఉద్యోగులు పాల్గొన్నారు. జేఏసీ నాయకులు వెంకటేశ్వర్లు, సత్యనారాయణ, రత్నం మాట్లాడారు. అధికారులు చెప్పినట్లు ఆడిట్ పూర్తి చేసిన తమ సమస్యలను పరిష్కరించకపోవడంతో చెవిలో పూలు పెట్టుకున్నామని అన్నారు. సమస్యలు పరిష్కరించకుంటే ఆమరణ నిరాహార దీక్ష చేపడతామని హెచ్చరించారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు పొందిన వారికి న్యాయం చేయాలని కోరారు. గత నెల రోజులుగా తాము పోరాటం చేస్తున్నామని, అయినప్పటికీ అధికారులు కళ్లు తెరవకపోవడం దుర్మార్గమని ధ్వజమెత్తారు.
న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం, న్యాయమైన కోరికలు తీరే వరకు పోరాటం. We want, we want, we want.
వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత జిందాబాద్ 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 జిందాబాద్. వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
ఉద్యోగులకు ఉద్యోగస్తులకు వేతన సవరణ చేయాలి వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం విప్పాలి తొందరగా వర్ధిల్లాలి సహకార సంఘాల ఉద్యోగుల ఐక్యత జిందాబాద్ జిందాబాద్.
చేయాలి. వర్ధిల్లాలి. విప్పాలి, విప్పాలి. వర్ధిల్లాలి. జేఏసీ జిందాబాద్.
సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి జేఏసీ నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మరి ఈరోజు మన రాష్ట్ర సచివ కమిషనర్ గారి కార్యాలయం శ్యామలా నగర్ నందు ఈరోజు నిరసన వంట వార్పు కార్యక్రమంలో భాగంగా ఈరోజు పదకొండవ రోజు కార్యక్రమం జరుగుతుంది. ఈ పదకొండవ రోజు కార్యక్రమానికి మన బాపట్ల జిల్లా నుంచి అలాగే కడప జిల్లా నుంచి వచ్చిన మన సహకార సంఘ ఉద్యోగ సోదరి సోదరీమణులందరికీ ముఖ్యంగా మా జేఏసీ తరఫున విప్లవాభివందనాలు తెలియజేస్తూ, మరి ఈ పదకొ పది రో పదకొండవ రోజు కూడా కార్యక్రమం చేస్తున్నా కూడా మరి ఈ రోజు వరకు మన సహకార సంఘ అధికారులకు కానీ మరియు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ సహకార శాఖ మంత్రివర్ మంత్రివర్తిత్వానికి కానీ ఎవరికి ఎలాంటి మెలకువ రాలేదు. కాబట్టి మేము తెలియజేసేది ఏంటంటే ఈ కార్యక్రమం ఈరోజు వినూత్నంగా చెవులో పూలు పెట్టుకొని చేయడానికి ముఖ్య కారణం మా రాష్ట్ర సహకార శాఖ కమిషనర్ గారు మీరు కంప్యూటర్ వర్క్ ఏది మామూలుగా ఈఓడి అలాగే మొత్తం ఈఆర్పి అలాగే ఆడిట్ అన్నీ పూర్తి చేయమన్నారు. వారి మాటని మేము అన్నీ పూర్తి చేస్తే వారి చెవులకి చివరికి మాకు చెవులో పూలు పెట్టాడు. అందుకని ఆ చెవులో పూలు పెట్టిన విషయం, ఆయన మాట తప్పిన విషయం కూడా చెవులో పూలు పెట్టి ఆయనకు గుర్తు చేయాలని, నీ మాట మీరు మాట తప్పారు కాబట్టి మా చెవులో పూలు చూసైనా సరే నేను ఆ రోజు ఈ మాట అన్నాను, మాకు మీరు గనక మా మీ కోరికలు గనక నేను కంప్యూటర్ వర్క్ పూర్తి అయిన తర్వాత నెరవేర్చకపోతే మీరు మా రాష్ట్ర కమిషనర్ కార్యాలయం ధర్నా చేయండి, ఆ ధర్నా ఖర్చు కూడా నేను కూడా పెట్టుకుంటానని మా అక్కడ ఉన్న మా జేఏసీ నాయకులందరికీ కూడా హామీ ఇచ్చాడు. కాబట్టి మీ హామీ మాట ఇచ్చి మీరు తప్పారు కాబట్టి మేము ఈ చెవుల పూలు పెట్టుకొని మీకు తెలియజేయడానికే మీ కమిషనర్ కార్యాలయం ముందు అలా నిరసన వ్యక్తం చేస్తున్నాం. మీరు ఇప్పటికైనా సరే మా సహకార సంఘ ఉద్యోగులు రావాల్సిన థర్టీ సిక్స్ జీవో ప్రకారం రావాల్సిన మా బెనిఫిట్స్ అన్నీ, అలాగే రెండు వేల పంతొమ్మిది ఉద్యోగస్తులు రెగ్యులర్ కానీ, అలాగే మాకు గ్రాడ్యుటీ, మరి బ్యాంకులో ఇవాళ రిటైర్ అయితే ఒక్కొక్క ఆప్కాబ్ ఎంప్లాయీకి ఇరవై లక్షల గ్రాడ్యుయేట్ ఉంది. అలాగే జిల్లా బ్యాంకులో రిటైర్ అయితే పది లక్షల గ్రాడ్యుయేట్ ఉంది. కానీ మా సహకార సంఘ ఉద్యోగస్తులకు మాత్రం సంవత్సరం మొత్తం పనిచేస్తే అతనికి గ్రాడ్యుయేట్ వచ్చేది రెండు లక్షలు. రెండు లక్షలు ఇవాళ ఏ లేబరు ఇప్పుడు ఇవాళ రోజువారీ కూలి పని చేసుకునే వ్యక్తి కూడా రోజుకు ఐదు వందలు సంపాదించి ఈ రెండు లక్షలు ఆరు నెలల్లో రెండు లక్షలు సంపాదిస్తున్నారు. కాబట్టి కమిషనర్ గారిని మేము కోరేది ఏంటంటే మాకు కూడా కనీసం జిల్లా బ్యాంకు మాదిరిగానే మాకు కూడా గ్రాడ్యుయేటీ సహకార చట్టాన్ని వినియోగించి సహకార చట్టం ప్రకారం గ్రాడ్యుయేటీ చట్టం ప్రకారం రావాల్సిన మా గ్రాడ్యుయేటీ కూడా ఇప్పించవలసిందిగా కోరుతున్నాం.
మరి ఈరోజు పదకొండవ రోజు మేము ఇక్కడ ఇంత పెద్ద ఎత్తున గ్రామ గ్రామ స్థాయి నుంచి సహకార సంఘ ఉద్యోగులు వచ్చి అయ్యా కమిషనర్ గారు మా సమస్యలు పరిష్కరించండి అని వేడుకుంటుంటే మరి ఈ రోజు కూడా మరి ఆయన కనీసం స్పందించకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. మరి సహకార రంగంలో సహకార సంఘం, సహకార బ్యాంకు, రాష్ట్ర సహకార బ్యాంకు, ఇది మూడంచెల విధానం. మరి కింది స్థాయిలో ఏదైతే సహకార రంగంలో సహకార సంఘాల్లో పనిచేస్తున్నామో మేము కష్టపడి రైతులకు రుణాలు ఇచ్చి మరి బ్యాంకుని మేము పోషిస్తున్నాం. అలాగే బ్యాంకు నుండి సహకార బ్యాంకు, రాష్ట్ర సహకార బ్యాంకు కూడా మా వల్ల లబ్ధి పొందుతున్నాయి. కానీ ఈరోజు సహకార రంగంలో మూడంచెల్లో బ్యాంకులో స్పష్టమైన అందరికీ ఒకే రకమైన జీతాలు ఉంటున్నాయి. అలాగే రాష్ట్ర సహకార బ్యాంకులో కూడా అందరికీ ఒకే రకమైన జీతాలు ఉన్నాయి. కానీ సహకార సంఘంలో క్రింది స్థాయిలో, గ్రామీణ స్థాయిలో రైతుకి మరి తమ యొక్క సేవలను అందించే చిన్న చిన్న ఉద్యోగులకి మరి ఏ విధమైన జీతభత్యాలు లేకుండా అరకొర జీతాలతో కష్టపడి పనిచేస్తుంటే మరి ఏ విధమైన ఈ కమిషనర్ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ స్పందించకపోవడం చాలా బాధాకరమైన విషయం. మేము కోరుతున్నాం మరి కమిషనర్ గారిని, మరి ప్రభుత్వాన్ని కూడా కోరుకుంటున్నాం, అయ్యా చిరుద్యోగులైన మమ్మల్ని మాకు పెద్ద భారమైన జీతాలు ఏం కాదు, అరవై రెండు సంవత్సరాలు చేయడంతో ప్రభుత్వానికి కోట్లాది రూపాయల ఖర్చులు కా ఖర్చు కాదు. అలాగే రెండు వేల పంతొమ్మిది తర్వాత నియామకాలు పొందినట్టు ఉద్యోగుల్ని క్రమబద్ధీకరించడం వల్ల కూడా పెద్ద భారం ఏం కాదు, సంఘాలు భరిస్తాయి. మేము సంఘంలో కష్టపడి పనిచేస్తున్నాం, మా లాభాల నుంచి ఏ విధమైన ఆంక్షలు లేకుండా మా జీతభత్యాలు చెల్లించాలని మరి కమిషనర్ గారి ద్వారా మరి మీడియా ద్వారా ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
సందర్భంగా పదకొండవ రోజు ఈ యొక్క నిరసన మరియు వంట వార్పు కార్యక్రమాన్ని ఉద్దేశించి గత పదకొండు రోజులుగా మేము చేస్తున్నటువంటి ఈ సమ్మెలో భాగంగా మేము కోరుకునేది కమిషనర్ గారిని ఒకటే, అయ్యా గత నెల రోజుల నుంచి మేము చేస్తున్నటువంటి పోరాటం మీరు చేస్తే కనుక అదేం పెద్ద పని కాదు, కానీ మా మీద దయ చూపకుండా మీరు ఇంకా మా యొక్క డిమాండ్లు ఏవైతే ఉన్నాయో ఏవి కూడా మీకు ప్రభుత్వానికి కానీ మీకు కానీ ఎలాంటి భారం లేనటువంటి ఈ యొక్క మా యొక్క కండిషన్లు, వీటిని తీర్చడానికి మీరు ఒకే ఒక సంతకం మాత్రమే చేయమని మేము అడుగుతూ ఉన్నాం. ఆ సంతకం చేయడానికి కూడా మీకు మనసు రావడం లేదు, మీ కళ్ళు తెరుచుకోవడం లేదు. మీ కమిషనర్ ఆఫీస్ ఎదుట మేము ఇలా ధర్నా చేస్తున్నప్పటికీ కూడా ఎలాంటి మీకు కనీసం చీమ కుట్టినట్టు కూడా మీకు స్పందన లేదని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇక మీదటైనా మీరు కళ్ళు తెరిచి అతి త్వరలో మాకు మీ ఈ జీవోని ఇచ్చి మా అందరికీ ఆనందం కలిగించే విధంగా మీరు సహకారం అందిస్తారని సహకార వ్యవస్థలో ఉన్నటువంటి మీకు మేము తెలియజేసుకుంటున్నాం.